Welcome to GIRIJAN NEWS. వారపు సంతలో సిలెండర్ బ్లాస్ట్ వివరాలు. వారపు సంతలో ఒక దుకాణం వద్ద గ్యాస్ సిలిండర్ పేలి మంటలు చెలరేగడంతో సంతలో ఉన్న జనాలు భయభ్రాంతులకు గురై పరుగులు తీశారు. ఆ దుకాణం పక్కనే ఒక గృహం ఉండడం, వారికి మోటార్ సదుపాయం ఉండడంతో తక్షణమే మంటలు ఆర్పడం వలన పెను ప్రమాదం తప్పింది. లేకుంటే ఊహించిన నష్టం జరిగి ఉండేది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ ఘటనపై పలువురు మాట్లాడుతూ ఇటువంటి ప్రమాదాలు సంభవించి ప్రాణ నష్టం జరిగినా, ఆస్తి నష్టం జరిగినా దీనికి బాధ్యత అధికారులు వహించాలని అంటున్నారు. ఎందుకంటే దుకాణాల వద్ద అగ్ని ప్రమాదం సంభవిస్తే వాటిని ని వాటిని నియంత్రణ చేసేందుకు అంటే మంటలు ఆర్పేందుకు కావలసిన సామగ్రి ఉంచరు. అలాగే గ్యాస్ బహిరంగంగా ఈ దుకాణదారులు అంటే వ్యాపారస్తులు పెడుతుంటారు. వారపు సంతల్లో అనేక మంది ధూమపానం చేస్తుంటారు. ఎవరైనా ఆదమరిచి నిప్పురవ్వ జల్లితే పరిస్థితి నిజంగా మనం ఊహించలేనిదే జరుగుతుంది. కానీ వ్యాపారులు అది కూడా గమనించరు. ముఖ్యంగా దుకాణాల వద్ద కమర్షియల్ అంటే పెద్ద సిలిండర్లు వాడాలి. కానీ వందకు ఎనభై శాతం మంది దుకాణాల వద్ద వ్యాపారులు డొమెస్టిక్ అంటే చిన్న సిలిండర్లు మాత్రమే వాడుతున్నారు. మరి దుకాణదారులు, వ్యాపారస్తులు చిన్న సిలిండర్లు వాడితే సంబంధిత అధికారులు కఠినమైన చర్యలు తీసుకోవాలి. కానీ చర్యలు తీసుకోవట్లేదంటే దాని వెనకాతల ఆంతర్యం ఏమిటని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఏదేమన్నప్పటికీ పెను ప్రమాదం తప్పిందనే మనం చెప్పాలి.